అన్నా నమస్తే అన్నా,
నమస్తే అమ్మా, నమస్తే.
బాగున్నారా
బాగున్నాం బాగున్నాం.
అన్న? అన్న ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదన్నా. నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇస్తానా.
ఏమ్మా మరికా?
ఇప్పుడు కూడా మీకు పార్టీలో చాలా సముచితమైన స్థానం ఇస్తాము, మీకు గౌరవం ఇస్తాము. మీరు సొంతం అన్న మీరు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకోకుండా అన్నా. నేనైతే మీకు ఇయ్యాలనే అనుకున్నానన్నా, కానీ రఘువీరారెడ్డి గారు ఆరకు సిపిఎంకి ఇచ్చేశారు. నేను మిమ్మల్ని అకామిడేట్ చెయ్యకుండా చేయాలని నా ఉద్దేశం మొదటి నుంచి కాదు. అట్లాంటిది మీకు అన్ని తెలిసి, నా గురించి కూడా తెలిసి, రాజశేఖర రెడ్డి బిడ్డ గురించి కూడా తెలిసి, నేనేదో డబ్బుల కోసమో మా టీం ఏదో డబ్బుల కోసమో బిల్లిబాబును చేశామనేది వాస్తవం కాదు కదన్నా. మరి ఇట్లా ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు కదా మీరు.
నేను ఏం ప్రసారం చేయలేదు మీ గురించి.
ఏమో అన్న అసలు బాగలేదు అసలు బయట.
నేనైతే ఇక్కడ మీ గురించి గాని పార్టీ గురించి గాని ప్రసారం నేను చేయలేదు.
సరే అన్న, ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదు, మీరు రెబల్ కాకండి. నెక్స్ట్ టైం తప్పకుండా అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా అన్నగా పిలుస్తున్నా అన్న, కమ్ బ్యాక్.
అదే నేను పార్టీకి గాని నేను మరి మీకు గాని నేను ఎప్పుడు వ్యతిరేకాన్ని కాను. కానీ నాకు అన్యాయం జరిగింది ఆ రోజు.
అవునన్నా, నేను కాదంటం లేదు అన్నా, నేను కాదంటం లేదు, కానీ జీవితంలో కొన్నిసార్లు ఇట్లాంటివి జరుగుతాయి.
నాకు
దానికి మనం మన చేతుల్లో ఉండవు అన్ని విషయాలు, మన చేతుల్లో ఎప్పుడూ అన్ని ఉండవు.
నేను ఒకటే అనుకున్నాను, మనకి ఏ రోజు జెండా మోయిన వాడికి, ఏ రోజు పార్టీలో లేని వాళ్ళకి ఇచ్చేయడం వల్ల నాకు అదే మరొక విషయం ఏంటంటే, మీరు ఆ వేలాది జనాల ముందు మరి ప్రకటన చేయకపోయినా బాగుండేది. నేను అక్కడ ప్రకటన చేయడం వల్ల నేను డిసప్పాయింట్ అయ్యాను, మా వాళ్ళు మనకి ఇది అయిపోయారు. దానివల్ల మనకి
అన్నా మీకు అన్ని తెలుసు అన్నా, మీకు అన్ని తెలుసు. మీకు కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ముఖ్యము, మనకు వైసీపీ ఓట్ బ్యాంకు కూడా ముఖ్యము, రెండు కలిసి వస్తాయని కదా నేను తీసుకుంది.
అవునవును. మరి మీరు అక్కడ నిర్ణయం అన్నది ఇప్పుడు నేను చూసాను.
అందుకనే కదా తీసుకుంది. అవును అవును, నేను తీసుకుంది ఎందుకు మీకు ఇక్కడ కాకపోతే మీకు అక్కడ ఇద్దామనే కదా తీసుకున్నా నేను, మీకు తెలుసు కదా.
మీరు ఇదిగో అదే ఇప్పుడు నేను చూసాను. మరి మీరు ప్రసారం చేసేది, మరి మీరు డైవర్స్ మీద మాట్లాడేది నేను చూశాను. మొన్న నా జనాల్ని చూస్తే 5 రెట్లు ఎక్కువ వచ్చారు నాకు. నేను రూపాయి ఖర్చు పెట్టకుండా. నా వీడియోస్ మరి ఇవన్నీ పెట్టమంటే పెడతాను చూడండి.
అన్నా ఏం అవసరం లేదు అన్నా, మీరు ఇప్పటికి కూడా నా ఫ్యామిలీ అనుకొని
నిజంగానే నేను ఓట్ బ్యాంక్, నేను ఆ రోజు కూడా మీకు ఆ రోజు కూడా అన్నాను, నేను ఓట్ బ్యాంక్ ఉన్నవాడిని, నా గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ లేదు అనేసి అన్నారు. నేను నాకు గ్రౌండ్ లెవెల్లో నా రిపోర్ట్ ఏంటో, నేను 5 సంవత్సరాల నుండి మనకి చేసిన రిపోర్ట్ ఏంటో, నేను ఆయనకి రేపు మనకి ఎన్ని ఓట్లు వస్తాయి, నాకు ఎన్ని ఓట్లు వస్తాయి చూడండి. నేను దాని మీద అయితే నేను ఎక్కడ వెళ్ళాను, నేను కాంగ్రెస్ పార్టీకే ఉంటాను.
సరే సో మీరు వెనక్కి రావట్లేదు అంతేనా?
నేను కాంగ్రెస్ పార్టీకే ఉంటాను. నేను వేరే పార్టీకి నాకైతే ఇష్టం ఉండదు కూడా.
లేదన్నా అన్న మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి మర్చిపోండి.
మరి మర్చిపోమంటే నేను మర్చిపోతాను మరి.
మళ్ళీ స్థానం లేదు ఇక్కడ, మర్చిపోండి. మీకు ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మళ్ళీ కుటుంబంలోకి రావడానికి, ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది. మీరు రెబెల్ గా వేసుకున్నాక, మీరు పోటీ చేసినాక, కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ చేసినాక మళ్ళా మీరు కాంగ్రెస్ లోకి రావచ్చు అనుకోవడం మీ భ్రాంతి.
నా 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 భవిష్యత్తే డామేజ్ అయింది, నాకు ఇంకేముంది మరి నేను ఇది అవ్వడానికి?
సో అదే అన్న, ఇప్పుడే ఆలోచించుకోండి. మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ అవసరము అనుకొని ఎన్నికి వస్తే మీకు ఇక్కడ స్థానం ఉండదు. మీరు ఇప్పుడే
ఓకే, మరి మంచిదే కదా,
అదే అన్న, మీరు ఇప్పుడే ఆలోచించుకోండి. ఏమైనా మీరు ఇప్పుడే ఆలోచించుకోండి.
మంచిదే కదా. అవునవును, మంచిదే.
సరే అన్న, మీ ఇష్టం.
Okay okay okay.